ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే, ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి XXXL మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
గుంటూరు జిల్లాలో శివరాత్రి వేడుకలు ప్రశాంత వాతావరణంలో జరిగేలా పగడ్బందీగా ఏర్పాట్లు చేశామని ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. అమరావతి కోరి తిరునాళ్ల వద్ద గట్టి బందోబస్తు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. బుధవారం గుంటూరులో ఆయన మీడియాతో మాట్లాడారు. గురువారం జరిగే ఎమ్మెల్సీ ఎన్నికలకు పోలీసు శాఖ సంసిద్ధంగా ఉందని చెప్పారు. సమస్యాత్మకమైన 8 పోలింగ్ స్టేషన్ల వద్ద ప్రత్యేక భద్రతా చర్యలు చేపట్టినట్లు వివరించారు. పట్టభద్రులు స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు.
సీఎం సార్ ప్రోగ్రామ్ కూడా ఉంది. శివరాత్రి క్వారీ టెంపుల్ ఉంది, పెద్దకాకాని టెంపుల్ ఉంది, మేడికొండూరు ఇంపార్టెంట్ టెంపుల్ ఉంది, మంగళగిరి టౌన్ ఇంపార్టెంట్ టెంపుల్ ఉంది. ఒక 7 to 8 temples important temples ఉంది. ఆల్ పోలీస్ స్టేషన్స్లో కూడా ఒక్కొక్క శివాలయం టెంపుల్ ఇంపార్టెంట్ ఉంది. మళ్ళీ రేపు ఎలక్షన్ ఉంది. దీని అన్నింటిలో కూడా కొన్ని ప్రాపర్గా బందోబస్తు మనం 1 వీక్ ముందే ప్లాన్ చేయడం జరిగింది. 8 పోలింగ్ లొకేషన్స్ని మనం క్రిటికల్గా ఐడెంటిఫై చేసాము. ఈ 8 పోలింగ్ లొకేషన్స్లో కూడా మన additional SPs crimes, additional SP law and order, additional SP admin అందరూ కూడా they personally monitor actually. So మనకు అంత ఇబ్బందికరమైన లొకేషన్ అనేది ఏమి లేదు. బట్ ఉన్న దానిట్లో క్రిటికల్ కాబట్టి దానిపైన ఎక్స్ట్రా ఫోకస్ చేస్తున్నాం.
ప్రస్తుతానికి ఇబ్బంది అంటే ఎలక్షన్తో కాదు సార్, తిరునాళ్ళు జరుగుతున్నాయి కదా శివరాత్రి.
యా,
ఇది కొద్దిగా అంటే
ఒకే టైంలో వచ్చిందని అడుగుతున్నారా లేకపోతే?
ఈ అక్కడ తిరునాళ్ళు జరిగే ప్రాంతంలోనే ఎక్కువ సమస్యాత్మకమైనటువంటి ప్రాంతాలు అన్నమాట. ఇది కొట్టుకుంటాం గతంలో కూడా అక్కడ బాగా జరిగింది. అందుకోసం దాని మీద అడుగుతున్నాను, ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
అదే ఇప్పుడు చెప్తున్నాను. ఇప్పుడు క్వారీ టెంపుల్ ఉంది చీబ్రోలు. ప్రతి సంవత్సరం ఏదో ఒకటి చిన్న చిన్న ఇష్యూస్ జరుగుతుంటాయి. సో అప్పుడు పాత కేసెస్ తీయడం జరిగింది. దాంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, కొన్ని టైం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయకుండా కొన్ని ఇన్సిడెంట్స్ ఉంటాయి. ఆ ఇన్సిడెంట్స్ ఏందని చెప్పేసి హోంవర్క్ చేసుకొని స్లాట్ అండ్ ట్రాఫిక్ కంజెషన్ అయింది, దేనివల్ల అయింది, డైవర్షన్ ఎక్కడైనా మిస్ అయిందా, ఇలాంటి ఎస్పెషలీ మనకి మెయిన్ ఛాలెంజ్ అనేది చీబ్రోలు ఉన్న క్వారీ టెంపుల్ అనేది మనకి మెయిన్ ఛాలెంజ్గా భావిస్తున్నాము. నెక్స్ట్ ఇంపార్టెంట్ కొన్ని పెద్ద కాకనే చూస్తున్నాం. బట్ అదర్వైజ్ అది ఫ్లోటింగ్ పాపులేషన్ కాబట్టి ఇబ్బంది ఏం లేదు. మనకి మెయిన్ ఎయిమ్ అనేది మన క్వారీ టెంపుల్ చీబ్రోల్ అనేది మెయిన్ ఫోకస్ పెడుతున్నాము. యాజ్ ఆఫ్ now arrangements బాగానే ఉంది, కొంచెం జాగ్రత్తగా చూసుకుంటాము.